ఏమైందే?
ఏమైందంటావేంటే, నేను చెప్తే నమ్మలేదు కదా, ఇది చూడు. ఓఎల్ఎక్స్ వేదికగా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ శ్రీదేవితో చాటింగ్ చేస్తున్న బావగారి నిర్వాకం.
హరా, మనిద్దరి కాలేజ్ డేస్ ఎంతో బాగుండేవి కదా.
అవును, నేను రోజు కోసుకొచ్చే రోజా ఫ్లవరు, నువ్వు వేసుకొచ్చే డ్రెస్సు కలరు కరెక్ట్గా మ్యాచ్ అయ్యేవి. బావ వర్షన్ ఆ కింద చదువు.
ఆ రోజు సైన్స్ ల్యాబ్లో నువ్వు చేసింది గుర్తు తెచ్చుకుంటే ఇప్పటికీ నవ్వొస్తుంది.
ఏం చేసుంటాడో?
ఏం చేసుంటాడే?
అది బావని అడిగితే తెలుస్తుంది. అయినా అవన్నీ పాతవి, కిందొకటుంది ఫ్రెష్ న్యూస్ చదువు.
హరా, నేనొకటి అడుగుతాను, కాదనుగా?
అడుగుతా అడుగుతా అంటావు, కానీ ఏంటో అడగవు. బావ
టైం వచ్చినప్పుడు అడుగుతాలే.
ఆ టైం కోసమే బావగారు వెయిటింగ్ అనుకుంటా.
అయిపోయాడు, పద. ఏమండి, మిమ్మల్ని ఒకటి అడుగుతాను, కాదనకూడదు.
అడక్క.
ఇప్పుడు వద్దులేండి, టైం వచ్చినప్పుడు అడుగుతాను.
ఏంటే నువ్వు కూడా టైం వచ్చి
ఏ ఇప్పుడే చెప్పేనా? మీరు రోజు నా కోసం ఒక రోజా ఫ్లవర్ తెస్తారనమాట, నేనేమో దానికి మ్యాచింగ్ కలర్ డ్రెస్ వేసుకుంటానన్నమాట.
Roja flower matching colour, what a rhyming,
అయ్యి బాబు నువ్వు ఉండవే.
ఓఎల్ఎక్స్ లో చాటింగ్,
what a cheating.
నువ్వేంటే ఇలా తగులుకున్నా?
మిమ్మల్ని నన్నే మోసం చేస్తావా? నన్నే మోసం చేస్తావా?
అమ్మా,
చెప్పండి, ఆ రోజు సైన్స్ ల్యాబ్ లో ఏం జరిగిందో నాకు తెలియాలి.
ఏమీ జరగలేదే. ఆ రోజు అమ్మాయి లిప్స్టిక్ అడిగితే ఫెవిస్టిక్ ఇచ్చా అంతే.
ఆహా, మరి ఇప్పుడేదో అడుగుతుందిగా, ఇప్పుడేమిస్తారంట?
అప్పో కాదనకూడదంట.
వాసని అమ్మ కడుపు మాడా నువ్వు ఉండే.
శ్రీదేవి
బావ ఆర్జీవి ఆరాధిస్తాడు.
శ్రీదేవి,
What a timing.
నీ టైం దగ్గరికి వచ్చింది, మాట్లాడు.
హలో హరా.
హలో,
ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లేదు.
టైం వచ్చినప్పుడు అడుగుతానంది కదా, ఏంటో అడగండి.
నువ్వు నన్ను ఏదో అడుగుతానన్నావు, టైం వచ్చినప్పుడు చెప్తానన్నావు, ఆ టైం ఇంకా రాలేదు కదా.
నువ్వు కరెక్ట్ టైమింగ్లో ఉంటావు హరా. ఆ టైం వచ్చింది కనుకే కాల్ చేసా. నువ్వు కూడా దాని గురించి అడిగావు కదా.
ఏంటది?
అది అది నేను ఈ మధ్య ఎల్ఐసి పాలసీలు కట్టించుకుంటున్నా. నువ్వు కూడా ఒక పాలసీ తీసుకుంటావని.
ఎల్ఐసి పాలసీయా?
ఆ, ఇప్పుడైతే నా పాలసీ తీసుకోవడానికి కరెక్ట్ టైం. తీసుకుంటావా?